శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వాళ్లకు రేపు ఏప్రిల్ పదకొండవ తేదీ శుక్రవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే మేషరాశి పన్నెండు రాశులలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే గనుక ఈ రాశి వ్యక్తులకు ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ మీకైతే మంచి లాభాలైతే ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. సర్వత్రా ఎటు చూసినా మీకైతే విజయపదంలో దూసుకుపోతారు. అనుకూలమైనటువంటి వాతావరణం అనేది మీకు రేపటి రోజున ఉండబోతోంది. మీకు మానసికమైనటువంటి ప్రశాంతత అనేది కలుగుతుంది. ఎవరైనా విరోధులు ఉంటే గనుక వాళ్ళు ఇప్పుడు మీతో మంచిగా మారేటటువంటి అవకాశం కనిపిస్తోంది. కుటుంబం నుండి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం నుండి మీరైతే ఇప్పుడు విముక్తులు అవుతారు. అలాగే వ్యాపారాలలో వ్యాపారపరమైనటువంటి విషయాలలో కూడా ఆశించిన దానికన్నా ఫలితం అనేది ఇప్పుడు అద్భుతంగా ఉండబోతోంది. మీ వ్యాపారంలో ఉండే ఇబ్బందుల నుండి మీరు బయటపడతారు. ఇక కాంట్రాక్ట్ వ్యాపారులకు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కొంచెం అనుకూలత కనిపిస్తోంది. ఇదివరకంటే కూడా ఇప్పుడు మీకు విశేష లాభాలే ఉంటాయి. ఉద్యోగపరమైనటువంటి విషయాల నిమిత్తంగా మీరైతే కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కెరియర్ పరంగా మీరు మరింత వృద్ధిని సాధిస్తారు. ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలలో మీకు లాభం అనేది కలుగుతుంది. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న తగాదాలు తొలగిపోతాయి. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేసే అవకాశము కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు కార్యసిద్ధి అనేది కనిపిస్తోంది. పట్టుదల అనేది మీరైతే వదలరు. నిరుత్సాహం వీడి ప్రయత్నాలు సాగిస్తారు. ఆదాయం పెరుగుతుంది. మీకు అదేవిధంగా ఖర్చులను అదుపులో ఉంచుకోవాలి. ఎవరి నుండి కూడా చేతి బదులుగా డబ్బులను అప్పుగా తీసుకోకూడదు. అలా చేస్తే మీకు ఆర్థికపరమైనటువంటి సమస్యలు మొదలవుతాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక హడావిడిగా పనులను సాగిస్తారు. పత్రాల రెన్యువల్లో ఏకాగ్రత వహించాలి. మీరు బాధ్యతలను ఎవరికీ అప్పగించవద్దు. అదేవిధంగా మీకు రేపటి రోజున బంధుమిత్రుల నుండి ఆహ్వానం అందుకుంటారు. అనుకూలత అనేది కనిపిస్తోంది. ఆర్థికంగా బాగుంటుంది. రుణ విముక్తుల తాకట్టును విడిపించుకుంటారు. గృహ సంబంధమైనటువంటి పనులు రేపటి రోజున పూర్తి చేస్తారు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.